చాలా అంటే చాలా రుచిగా మిగిలిన చపాతీలు ఏవైతే మనకి చపాతీలు మిగిలిపోతే ఒక్కొక్కసారి మనకు అవి గట్టిగా అయిపోతాయి కదండి. అలా గట్టిగా అయిపోయిన చపాతీలతో చాలా రుచికరమైన అందరూ ఇష్టపడే రెసిపీ సమోసా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. అలాగే ఇక్కడ మనం ఈ చపాతీలని మళ్ళీ మెత్తగా తినేటప్పుడు ఏదో ఒకటి కూర తయారు చేసుకొని మళ్ళీ ఈ చపాతీలని తినాలి అనుకున్నప్పుడు ఈ చిట్కా పాటించండి. చపాతీలు అనేవి చాలా మెత్తగా అవుతాయి. అందుకోసం ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో నీళ్లు పోసుకొని ఇలా ప్లేట్ పైన చపాతీలు పెట్టేసుకొని కేవలం ఒక్క విజిల్ వచ్చే వరకు మనం కనుక విజిల్ని రాణించుకుంటే చాలు, మనకి చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా అవుతాయండి. అయితే ఇక్కడ నాకు ఎక్కువ చపాతీలు మిగిలిపోయాయి కదా, ఇలా మిగిలిన చపాతీతో ఇక్కడ నేను సమోసా అనేది తయారు చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటాయండి. అయితే ఈ విధంగా మిగిలిన చపాతీతో తయారు చేసుకున్న ఈ సింపుల్ సమోసా కోసం ఇక్కడ నేను ఆల్రెడీ బంగాళాదుంపల్ని ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను, మెదిపేసుకొని. అలాగే బాండీలోకి ఒక చెంచా కానీ 2 చెంచాల వరకు కానీ నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోండి. రెండు వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. అలాగే మనం బంగాళాదుంపలు ఎన్నైతే తీసుకున్నామో వాటికి సరిపడా ఉప్పు అనేది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొంచెం కారం వేసుకుంటున్నానండి, ఒక పావు చెంచా వరకు కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మెదిపేసుకొని పక్కన పెట్టుకున్నామన్నాం కదా బంగాళాదుంపని, ఈ బంగాళాదుంపని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలండి. బంగాళాదుంపకి ఉప్పు కారం పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర కూడా బాగా కలిసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇక్కడ మనకి సమోసాలోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టఫింగ్ని చల్లారించుకోవాలి. అలాగే మనకి ఇక్కడ కుక్కర్ విజిల్ అనేది కూడా వచ్చేసిందండి. ఇప్పుడు కుక్కర్ మూత అనేది తీసేసుకుందాము. ఆవిరంతా పోయిన తర్వాత ఈ విధంగా కుక్కర్ మూత తీసుకొని ఈ చపాతీలని ప్లేట్లోకి బయటకు తీస్తున్నాను. చూస్తున్నారా, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం అప్పటికప్పుడు చపాతీలు తయారు చేసుకుంటే మెత్తగా ఉంటాయి కదా, అలాగే ఉంటాయి. ఎప్పుడైనా చపాతీలు ఎక్కువగా మిగిలిపోతే మనకి అవి గట్టిగా అయినట్లయితే ఇలా కుక్కర్ పెట్టేసుకోండి. ఈ చిట్కా అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు సమోసా తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక్కొక్క చపాతీ కానీ రోటీ కానీ వీటిని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి చక్కగా సమోసా అనేది రెడీ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఒక్కొక్క పీసులోకి ఇక్కడ నేను స్టఫింగ్ అనేది నింపేసుకుంటున్నానండి. అలాగే మైదా పిండిని చిక్కగా కలుపుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సమోసాలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఆ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉండటానికి ఈ విధంగా మైదా పిండి రాసుకోవాలండి. ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె కూడా పెట్టేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ సమోసాలని నూనెలో వేసుకొని వేయించుకుంటే చాలండి. చాలా రుచికరమైన సమోసాలు, అది కూడా మిగిలిన చపాతీలతో తయారు చేసుకున్న సమోసాలు రెడీ అయినట్లే. రెండు వైపులా చక్కగా వేయించుకుంటే చాలండి. అలాగే ఈ సమోసాలోకి కాంబినేషన్గా టమాటా కచప్ సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ మిగిలిన చపాతీలతో తయారు చేసుకున్న ఈ సమోసా రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.